దేశవ్యాప్తంగా కార్తీక పౌర్ణమి వేడుకలు ఎంతో వైభవంగా ప్రారంభమయ్యాయి. ఈ పవిత్ర పుణ్యదినాన ఉత్తరాదిన గంగా ఘాట్లలో భక్తులు పుణ్యస్నానాలు చేస్తున్నారు. వారణాసి, అయోధ్యలతో పాటు ప్రముఖ ఆలయాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. పవిత్ర నదుల వద్ద భక్తుల రద్దీ నెలకొంది. ఉత్తరప్రదేశ్ రాష్ట్రం అయోధ్యలోని సరయూ నది స్నానఘట్టాల దగ్గర భక్తులు పూజలు, పుణ్యస్నానాల కోసం భారీగా బారులు తీరారు. కార్తీక పౌర్ణమి పుణ్యస్నానాలకు దాదాపు 10 లక్షల మందికి పైగా భక్తులు అయోధ్యకొచ్చే ఛాన్స్ ఉందని స్థానిక అధికారులు భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. అలాగే యూపీలోని వారణాసిలోనూ పుణ్యస్నానాల కోసం గంగా ఘాట్ల దగ్గర భక్తులు బారులు తీరారు. శుక్రవారం వారణాసిలో దేవ్ దీపావళి వేడుకలు జరగబోతున్నాయి. వీటిని తిలకించేందుకు లక్షలాది మంది భక్తులు వారణాసికి తరలివస్తున్నారు. భక్తుల రద్దీ దృష్ట్యా 2 రోజుల పాటు కాశీ విశ్వనాథుని స్పర్శ దర్శనాన్ని అధికారులు పూర్తిగా నిలిపివేశారు.